గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము అందరికీ నమస్కారం నేను పాటలతో మాటలతో సారీ మీరు మా మీరు మాటలతో నేను పాటలతో అండ్ పాత్రలతో థ్యాంక్ యూ సుమా గారు ఇంత మహాకుంభం ఎలా మాకు వన్స్ ఇన్ అ లైఫ్ టైం ఈ సినిమాలో నాకు అవకాశం వచ్చిందంటే ఇది కూడా నేను ఒక వన్స్ ఇన్ అ లైఫ్ టైం ఆపర్చునిటీయే అనుకుంటున్నాను అఫ్కోర్స్ కాశీ దగ్గర ముహూర్తం స్టార్ట్ చేసేటప్పటి నుంచి ఈ సినిమాలో ఏదో అంటే సెట్లో కూడా మేము అనుభవించాము ఒక మ్యాజిక్ అనేది అనిపించింది ఇన్ఫ్యాక్ట్ ఒక పర్టిక్యులర్ టెంపుల్ పక్కన షూట్ చేసేటప్పుడు ఐడోంట్ నో మీకు గుర్తుందా దె వాజ్ ఒక senior lady uh, kuncham senior uh, lady ochi she was in front of a temple and uh, you know it looked like she had uh, uh, like yeah she she looked like she was uh, you know uh, yeah yeah so alanti experiences maaku set lo and it was something was very magical like kashi uh, loa two days shoot in hyderabad whatever shoot we have done and created odela ఐ థింక్ ఈ వరల్డ్ మొత్తం సంపద్ గారు విజువలైజేషన్ అండ్ ఐ థింక్ వాట్ ఎవర్ ఫిల్మ్స్ వీ డన్ టిల్ నావ్ మీ అండ్ సంపత్ గారు ఇట్స్ ఆర్ ఫోర్త్ ఫిల్మ్ టుగెదర్ ఇది డెఫినెట్గా మోస్ట్ అన్ఎక్స్పెక్టెడ్ ఫిల్మ్ ఉంటుంది అండ్ ఆనెస్ట్గా ఇద్దరూ దీనికి ఎందుకు అట్రాక్ట్ అయ్యామంటే ఇట్ వాజ్ ఓన్లీ బికాస్ ఆఫ్ ఇట్ మేడ్ అస్ ఫీల్ సంథింగ్ వెరీ వెరీ స్ట్రాంగ్లీ అండ్ ఈ సినిమా ద్వారా మేము ఆడియన్స్కి కూడా ఆ అనుభవిస్తాము అని కోరుకుంటున్నాము అండ్ డెఫినెట్లీ ఫర్ మీ వెన్ ఐ హర్డ్ దట్ అజనీష్ సర్ వాజ్ అ పార్ట్ ఆఫ్ ద ఫిల్మ్ నాకు ఒక విషయం తెలుసు ఇలాంటి సినిమాకి మ్యూజిక్ ఒక క్యారెక్టర్లా ఉంటుంది అంటే యాజ్ ఇంపార్టెంట్ యాజ్ ద లీడ్ ఆఫ్ ఆఫ్ ద ఫిల్మ్ అండ్ థ్యాంక్ యూ అజ్నీష్ గారు ఫర్ గివింగ్ అస్ వండర్ఫుల్ వండర్ఫుల్ ఈస్ గొన్ బీ లైక్ ద సోల్ ఆఫ్ ద ఫిల్మ్ సో యు నో ఐ ఐ కాంట్ ఎమేజిన్ ఎనీబడి ఎల్స్ ఎక్సెప్ట్ యూ డూయింగ్ ఇట్ అండ్ ఐ వర్క్ విత్ వాశిష్ట ఫార్ ద ఫస్ట్ టైమ్ ఐ చాలా పవర్ఫుల్ యాక్టర్ అండి అండ్ చాలా సీన్స్ అప్పుడు ఇట్ వాజ్ జస్ట్ హిమ్ అండ్ మీ యు నో క్రియేటింగ్ దట్ ఎంటయర్ ఒక ఒక టెన్షన్ అనేది అండ్ వాట్ ఎవర్ పావర్ దట్ దట్ సంపత్ గారు హ్యాస్ గివెన్ టు అస్ థ్రూ ద స్క్రిప్ట్ దాన్ని నిజంగా ఎంత పవర్ ఇచ్చారో వశిష్ట గారు అండ్ ఐ ఐ థింక్ హీ ఈజ్ వన్ ఆఫ్ ద బెస్ట్ పర్ఫార్మర్స్ ఐ హర్క్ విత్ అండ్ అండ్ ఐమ్ సో ఎక్సైటెడ్ దాట్ దిస్ ఫిల్మ్ ఈజ్ పోఫులీ గోయిన్ టు రిలీజ్ వెరీ సూన్ ఇలాంటి ఒక టీజర్ లాంచ్ కూడా నేను నా కెరియర్లో వన్స్ ఇన్ అ లైఫ్ టైమే అనుకుంటున్నాను బికాస్ ఇప్పుడు వరకు ఎన్ని సినిమాలు చేసాక కూడా ఇలాంటి ఒక ఎక్స్పీరియన్స్ నేను ఒక టీజర్ లాంచ్లో ఐమ్ యాక్చువల్లీ ఇన్ అవుట్ ఆఫ్ వర్డ్స్ ఆర్ ఐ మైట్ సౌండ్ లిటిల్ సిలీ రైట్ నా బికాస్ ఐఎమ్ యాక్చువల్లీ ఇన్ సమ్ కైండ్ ఆఫ్ అ ట్రాన్స్ ఐ మీన్ డిస్బిలీవ్ దట్ మీన్ ద మహాకుంభ మేళా లాంచింగ్ మై ఫిల్మ్స్ టీజర్ సో ఓదెలా టూ ఇస్ లైక్ ఇట్స్ అ వెరీ ఇట్స్ అ వెరీ పర్సనల్ ఫిల్మ్ ఫార్ మీ అండ్ ఐ థింక్ యూ విల్ సి సైడ్ ఆఫ్ మీ దట్ ఈ ఎక్స్ట్రీమ్లీ పర్సనల్ ఇట్స్ నాట్ సంథింగ్ దట్ ఎనీ వడి వుడ్ హెవ్ సీన్ ఆఫ్ మీ ఆన్ స్క్రీన్ మధు గారు యూ ఆల్వేస్ బిన్ ద స్ట్రెంగ్త్ ఫర్ అస్ అండ్ ఒక ఐడియా కూడా విన్ బి స్టార్టెడ్ ద ఫిల్మ్ చాలా చిన్న ఐడియాతో స్టార్ట్ చేసాము బట్ బట్ ఐమ్ రియలీ రియలీ లక్కీ దట్ ఈ ఫిల్మ్తో మీకు ఎంత పుణ్యం వస్తుందో ఐ డోంట్ థింక్ యూ కెన్ ఈవెన్ ఇమాజిన్ బికాస్ ఐ రియలీ హోప్ పుణ్యం డబ్బు రెండు కలిసి మీకు వస్తాయి బికాస్ మాకు ఇంత దూరం ఇలా తీసుకురావడం అనేది ఇట్స్ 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 అన్ రియల్ ఐ డోంట్ థింక్ ఎనీబడీ కుడ్ హ్యావ్ డన్ ఇట్ అండ్ ఇట్స్ ఓన్లీ బికాస్ ఆఫ్ నిజంగా సంపత్ గారు చెప్పినట్టు మేము నిజంగా భక్తులు యాక్చువల్లీ అండ్ ఇది ఇది వేరే ఎక్కడో చేసిన ఆ సంతోష్ సంతోష్టి వీ వుడ్ నెవర్ హ్యావ్ హ్యాడ్ సో ఐఎమ్ జస్ట్ వెరీ హ్యాపీ దట్ వీ కుడ్ డూ ఇట్ ఇన్ ద మహాకుమేలా అండ్ యా అశోక్ గారు ఈస్ యు యునో హీస్ బిన్ సచ్ ఆ స్ట్రెంగ్త్ ఆన్ సెట్ ఇంత ఈ ఈ సినిమాకి ఇంత స్కేల్ ఇవ్వటం అనేది సంపత్ గారు ఆలోచన చప్పుడు వి నీడెడ్ సంబడీ హూ కుడ్ హెల్ప్ అస్ ఎగ్జిక్యూట్ చాలా సారి రెండు యూనిట్స్ తో పంచేసాము చాలా సారి పెద్ద పెద్ద సెటప్ లు ఒక ఒక క్లైమాక్స్ కి రేంజ్ కి నార్మల్ సీన్స్ షూట్స్ షూట్ చేసాము సో ఫర్ దట్ వి నీడెడ్ దట్ కైండ్ ఆఫ్ అండర్‌స్టాండింగ్ సపోర్ట్ అండ్ ఆల్మోస్ట్ లైక్ అ సెకండ్ హ్యాండ్ టు సంపత్ గారు యు నో సంబడీ హూ అండర్స్టాండ్స్ హిం సంబడీ హూ కెన్ అండర్స్టాండ్ హిస్ విజన్ కెన్ అండర్స్టాండ్ థింగ్స్ హి డోసెంట్ సే అండ్ ఐ థింక్ అశోక్ గారు వాజ్ ఆల్వేస్ దాట్ దట్ ఫోర్స్ ఇన్ ద ఫిల్మ్ దట్ ఆయనకున్న విజన్ని ఇంత బ్యూటిఫుల్గా మా అందరు అందరి తరఫు నుంచి ఆయన చూపించారు సో యా ఇట్స్ ఇట్స్ బిన్ అ ఫ్యాబ్యులస్ ఎక్స్పీరియన్స్ మా అండ్ విర్ సూపర్ లక్కీ ఐ ఐ క్యాన్ టెల్ యూ ఐస్ ఫీల్ సూపర్ లక్కీ విఆర్ ఇన్ ద్రీవేణి సంఘం మిడిల్లో అలా నుంచుని ఈ టీజర్ అందరికీ సమర్పిస్తున్నాము అండ్ ఐ హోప్ యూ గైస్ వాట్స్ ద టీజర్ అండ్ వాచ్ ద ఫిల్మ్ మెన్ ఇట్ కమ్స్ ఇన్ ద థియేటర్ థ్యాంక్ యూ సో మచ్ సో సంపత్ నంది టీం వర్క్స్ అండ్ మధు క్రియేషన్స్ బ్యానర్ కలిసి మనకి అందిస్తున్నటువంటి ఈ తమన్నా స్టారర్ ఓదెల టూ ఈరోజు మహాకుంభమేళలో ఏదో పేరు కోసమో పరపతి కోసమో చేసింది కాదు నిండు మనసుతో మధు గారు అలాగే టీం సంపత్ నంది గారు అందరూ ఆ భగవంతుడి ఆశీస్సులతో అంత మంచిగా జరగాలి అందరి కోసం అని చేసినటువంటి ఒక టీజర్ లాంచ్ మరి ఇలాచావ గ్రూప్ పిక్చర్ ప్లీజ్ సో ఈరోజు ఇక్కడ టీజర్ లాంచ్ కార్యక్రమం జరిగింది మీరందరూ కూడా డిజిటల్ లో ఈ టీజర్ లాంచ్ని ఈ పాటికి చూసుంటారని ఆశిస్తున్నాము చూడకపోతే తప్పకుండా చూడండి మీరు డెఫినెట్లీ లైక్ చేస్తారు అండ్ అందరం కలిసి ఒక్కసారి హరహర మహాదేవ్ అందామా రండి ఎస్ ఎవ్రీబడి హర హర మహాదేవ శంభోశంకర హర హర మహాదేవ శంభోశంకర హర హర మహాదేవ శంభోశంకర థ్యాంక్ యూ అండ్ టుడేస్ ఈవెంట్ ఇస్ ఆర్గనైజ్డ్ బై యూవీ మీడియా ఎంటర్టైన్మెంట్ అట్ యువర్ డోర్ స్టెప్ ఇలాంటి ఆర్గనైజ్ ఇలాంటి ఈవెంట్స్ని ఆర్గనైజ్ చేయాలంటే కూడా చాలా కష్టమైనటువంటి పని సో యూవీ మీడియా వారికి కూడా అభినందనలు తెలియజెప్తున్నాము మా మీడియా మిత్రులకి కూడా అభినందనలు తెలియజెప్తున్నాము మా పిఆర్ వంశీశేఖర్ గారు ప్లీజ్ ప్లీజ్ కమ్ వన్స్ వంశీశేఖర్ గారు మీడియా మిత్రులందరికీ కూడా థ్యాంక్ యూ సో మచ్ ఎవరైతే దీన్ని కవరేజ్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా స్పెషల్ థ్యాంక్స్ తెలియజెప్తున్నాము